బిచ్కుంద మున్సిపాలిటీ పౌరులందరికీ పాదాభివందనం చేస్తూ ఉన్నా. పదకొండు ఫిబ్రవరి బుధవారం జరిగే మన మొట్టమొదటి మున్సిపల్ ఎలక్షన్ల విషయంలో మీరందరూ ఆలోచించి అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఓటు వేయాలని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఎవరైనా ఒకసారి మోసపోవచ్చు, రెండుసార్లు మోసపోవచ్చు, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడు సార్లు కూడా మూడు టర్మ్లు బిచ్కుంద ప్రజలనే కాకుండా పూర్తిగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలను మోసగించినటువంటి హనుమంత్ షిండేని మరి ఒక్కసారి మీరు నమ్మినట్టయితే బిచ్కుంద యొక్క అభివృద్ధి పూర్తిగా కుంటుపడి ఆయన గత పదిహేను సంవత్సరాల చేసినటువంటి దురాగతానికి మరొక్కసారి అవకాశం ఇచ్చినట్టు అవుతా ఉంది. మిత్రులారా, స్థానిక సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పరిసర ప్రాంతాలు, మన ఇల్లు, మన రోడ్లు, మన గ్రామము, మన పట్టణము, మన మున్సిపాలిటీ దాన్ని అభివృద్ధి చేసుకోవడమే స్థానిక సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశం. పార్టీలు సిద్ధాంతాలకు అతీతంగా మీరు కేవలము అభివృద్ధిని ఆకాంక్షించి బిచ్కుంద మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓటు వేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినట్టయితే మీ యొక్క ప్రతి వార్డును అద్భుతంగా నేను దగ్గరుండి, నేను ముందుండి నడిపించి అభివృద్ధి చేయిస్తా. ఇన్ని రోజులు చూసినాం, ఓపిక పట్టినాం. బిచ్కుందలో ఏ వార్డు చూసినా కూడా డ్రైనేజీల సమస్య, రోడ్ల సమస్య, కరెంటు లేదు, నీళ్ళు లేదు, మరి ఇంకా ఎన్నో విధాలుగా మనము ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఆలోచించండి, ఈసారి మనకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పన్నెండుకు పన్నెండు మందిని గెలిపించండి. ఏ వార్డులో కూడా ఎవరైనా ఇతర పార్టీ వాళ్ళను గెలిపించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఏమి చేయలేరు, నిధులు కూడా వాళ్ళకు తీసుకురావడానికి సాధ్యం కాదు. ఇప్పటికే దాదాపుగా వంద కోట్ల నిధులు నేను తీసుకొచ్చిన బిచ్కుంద మున్సిపాలిటీ కోసం అభివృద్ధి త్వరితగతిన పరుగులెత్తిస్తానని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నా. దయచేసి నన్ను నమ్మండి, నాకు ఓటేయండి. ముఖ్యమైనటువంటి ఇంకొక అంశం ఏంటంటే ఓటు హక్కు అనేది మన యొక్క జీవితాలను మంచి వైపు మార్చాలని చెప్పేసి మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. కాబట్టి బిచ్కుంద ప్రజలు చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, విద్యావంతులు, జ్ఞానవంతులు కాబట్టి ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి కాంక్షించే ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మద్దతు పలికి మీరు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి అన్ని పన్నెండు వార్డులు గెలిపిస్తారని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.